మా ఇంట్లో అయితే కరెంట్ వెళ్ళింది, కరెంట్ అస్సలు లేదు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఇందాక వంట వండుతున్నా, కరెంట్ అయితే లేదు, కరెంట్ అయితే పోయింది మొత్తానికి. ఈ కరెంట్ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు నాకు. అస్సలు ఇక్కడ ఏం చేయాలో కూడా నాకు మనసు దోచలేదు. నమ్మరా నన్ను, నిజంగానే వంట చేస్తున్నా గ్యాస్ మీద. వెళ్తారంట బాల్కనీలో నుంచి వస్తే వెళ్తారు. ఇది ఏం చేయాలో ఏమో నాకు అస్సలు అర్థం అవ్వలేదు. మీకు ఏమైనా తెలిస్తే ఒక్కసారి నాకు కామెంట్ చేయండి. ఈ కువైట్లో ఏంటంటే కరెంటు పోయిందనుకో ఏసీలు పని చేయవు, కనీసము గ్యాస్ పొయ్యిలు కూడా పనిచేయవు. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు సిలిండర్ పని లేకుండా వీళ్ళు ఆటోమేటిక్ గ్యాసులు పెడతారు కాబట్టి దానికి చాలా కష్టంగా ఉంటుంది వంట వాళ్ళకి. ఆ సిచ్యువేషన్ నేను కూడా కొన్నిసార్లు చూసాను, నేను మా ఇంట్లో కూడా. నాలాగా మీరు కూడా ఎవరైనా ఇట్లుండారో ఒక్కసారి నాకు చెప్పండి. ఈ మబ్బులో వంట ఏం వండాలో నాకు అసలు అర్థం అవ్వాల, ఏం చేయాలో ఏమో. మేము కూడా ఇంతవరకు ఏం తినలేదు, మేము కూడా ఏం వండుకోలేదు. ఏంటి పరిస్థితి ఇప్పుడు? కనీసం హోటల్ అన్నా ఉందో లేదో కరెంట్, ఎందుకంటే హోటల్లో కూడా పోయిందనుకో వాళ్ళు ఎట్లా వండుతారు మనకి వంట. అందుకే హోటల్కి కూడా నేను ఫోన్ చేయలేదు. ఫోన్లే ఈరోజు ఉపవాసం అనుకోండి, ఇంకొమ్మను అడిపోతే పోతుంది తినకండా, అంతే కదా. ఇట్లా ఉంటుంది మా కువైట్లో మా ట్రెడిషనల్ లుక్ ఇదే. మేము ఇట్లే బట్టలు వేసుకుంటాం, మాకు మాలాగానే ఉంటాం, ఇట్లే ఉండాల ట్వంటీ ఫోర్ అవర్స్. నెలకు ఒక్కసారి మాత్రమే బాగా కనపడతాం, ఎందుకంటే ఆ రోజు చుట్టి కాబట్టి. అంత లోపల ఎప్పుడు మనం కనపడడానికి వీలు అవ్వదు. ఇక్కడ తెలియని వాళ్ళు ఉంటే ఒక్కసారి దయచేసి కొంచెం తెలుసుకోవడానికి ట్రై చేయండి. తెలిసిన వాళ్ళు ఉంటే పర్వాలేదు.